ఉపాధికి కోత, ప్రతి ఏటా తగ్గుతున్న బడ్జెట్ కేటాయింపులు. రెండు వేల ఇరవై ఒకటి ఇరవై రెండులో రెండు వేల నాలుగు వందల పంతొమ్మిది కోట్లు చెల్లింపు, రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరులో ఇప్పటి వరకు నూట ఇరవై ఐదు కోట్లే. కొత్త నిబంధనలతో కేంద్ర సర్కారు కొర్రీలు, ఉపాధికి దూరం అవుతున్న లక్షలాది మంది పేదలు. ఉపాధి పని దినాలు వేతనాలు పెంచాలి, కేంద్రానికి పార్లమెంటరీ ప్యానెల్ సిఫారసు. మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం లక్ష్యానికి కేంద్రం కేంద్ర సర్కారు గండి కొడుతున్నది. కూలీలకు పని కల్పించడం, నిరుపేదల కడుపు నింపేందుకు ఉద్దేశించిన ఉపాధి లక్ష్యానికి తూట్లు పొడుస్తున్నది. ఉపాధి హామీ పథకంలో గతంలో ఎన్నడూ లేని కొత్త విధానాలను తీసుకొస్తున్నది. ఫలితంగా ప్రతి ఏటా లక్షల సంఖ్యలో నిరుపేద కూలీలు ఉపాధి పనులకు దూరం అవుతున్నారు. ఉపాధి హామీ పథకం కింద పూర్తి చేసిన తెలంగాణకు హరితహారం, క్రీడా ప్రాంగణాలు, కల్లాలు, వైకుంఠధామాలకు సంబంధించి నిధులను కేంద్రం నిలిపివేసింది. ఇది ఇంకా ఉన్నది ఊర్లలో. పొద్దు పొద్దున్నే ఆరున్నర ఏడు గంటలకు ఓ పార ఓ తట్ట పట్టుకొని భార్యాభర్తలు ఇద్దరు పోతారు. ఏదో కాడ చూపెడతారు ఆ చెర్లను ఇంకొక కాడ చూపించి మనిషికో నాలుగు తట్లు తట్టలు మట్టి తీసి అటు పోయిర్రి అని చెప్తారు. ఈ ఫీల్డ్ ఆఫీసర్ కాడ వస్తాడు ఇట్లా, ఈ ఫీల్డ్ ఆఫీసర్ కాడ వస్తారు, ఇవాళ పనికి వచ్చిందని రెండు వందల రూపాయలు కావచ్చు, మరి రెండు వందల రూపాయలు నూట యాభై రూపాయలు దీంట్లో వీని కమిషన్ వీడు కొట్టేస్తాడు. ఇక పనికి రాకపోయినా ఇలా కూడా ఉన్నది మళ్ళీ మోసం, పనికి రాకపోయినా వచ్చినట్టు ఓ యాభై రూపాయలు నువ్వు తీసుకొని వచ్చినట్టు రాయి సార్ అంటే మళ్ళీ రాస్తాడు. కాబట్టి ఇంకా ఇక చూడండి, మీరు అర్థం చేసుకోర్రి, ఇంత పెద్ద భారతదేశం మొత్తం ప్రపంచంలోనే మూడో అతిపెద్ద వాణిజ్యపరమైన దేశంగా ఎదుగుతున్నది అని చెప్తున్నారు కదా. ఇంకా ఇలాంటి కూలి పనులు మనల్ని ఇంకా ఇదే ఊర్లలో ఇప్పటికి ఉన్నది. ఇది సంవత్సరంలో వంద రోజులు ఈ పని పథ పనికి ఆహార పథకం అందించాలి. దీనివల్ల మరి ఎవరిని కోటీశ్వర్లు చేసిందో ఏందో, జస్ట్ కడుపు నింపడానికే ఈ పని. రెక్కలు ముక్కలు చేసుకొని నాలుగు ముద్దలు కడుపులో పోవడానికి అట్లా చెరువు కాడికో ఇంకో గట్టు కాడికో పోయి ఆడ దొవ్వి ఇంత ఆ మట్టి తీసి ఆడ పోసి రావడమే. ఇది అంటానుగా modi గారు డిజిటల్ ఇండియా అని. ఇది పారల్ ఇండియా, తట్టల ఇండియా.